Twenty five aspirants and parents, welcome back to my channel. మరి chapters removed from J E E main syllabus twenty twenty five. మరి ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి. మన ఛానల్ తరపున రిక్వెస్ట్ చేసుకునేది, ఎవరైతే జేఈకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, మరి జనవరి సెషన్ ట్వంటీ ఫస్ట్ నుంచి ఎగ్జామినేషన్ ఉంది. మరి ఈ చాప్టర్స్ మనం చదువుతున్నామా? ఫిజిక్స్లో suppose removed chapters, capacitors, capacitance, communication device, few topics are removed from the experiment. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే, మరి నేను రిమైండ్ చేస్తున్నా, ఈ అనవసరంగా ఈ చాప్టర్ చదువుతున్నాం. ఒక్కసారి మీ యొక్క మీరు కూడా మీ యొక్క సోర్స్ నుంచి మీరు యొక్క మీరు చెక్ చేసుకోండి. మరి నా మరి నేను నా సోర్స్ నుంచి నేను చెక్ చేసుకున్నాను, మీరు కూడా చెక్ చేసుకోండి. ఫిజిక్స్లో అయితే ఇది, కెమిస్ట్రీలో అయితే మరి అదేవిధంగా physical quantity, their measurement in chemistry, precision, accuracy, significant figures, state of matter, Thomson Rutherford atomic model, దీని their limitations, surface chemistry, S block elements, general principle pro general principles and process of isolation metals, hydrogen, environmental chemistry, polymers, chemistry in everyday life. ఈ చాప్టర్స్ అయితే రిమూవ్ డిలీట్ చేయటం అనేది జరిగింది. మరి మ్యాథమెటిక్స్లో mathematical induction, reasoning, mathematics reasoning, few topics are removed from the three dimensional geometry నుంచి అయితే కొన్ని టాపిక్స్ అయితే తీసివేయటం జరిగింది. ఎందుకంటే నేను ఈ చాప్టర్స్ని మరి యొక్క డిలీటెడ్ సిలబస్ని రిమైండ్ చేయటం ఎందుకంటే అనవసరంగా చదివి పిల్లలు యొక్క టైం అయితే వేస్ట్ చేసుకుంటారు. ఇప్పుడు ఈ టైంలో మనకి జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి అయితే ఎగ్జామినేషన్ జరుగుతుంది. ఈ ట్వంటీ ఫస్ట్ ఎగ్జామినేషన్ జరిగేటప్పుడు పీవైక్యూస్ మరి యొక్క గ్రాండ్ టెస్టులు కానీ మాక్ టెస్టులు కానీ ప్రిపేర్ అవుతారు. ప్రిపేర్ అయ్యేటప్పుడు ఈ దీనికి వీటికి సంబంధించిన సిలబస్ అయితే చదవమాకండి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు కూడా చెక్ చేసుకుంటే మీ యొక్క కాన్ఫిడెన్స్ ఉంటుంది. నేను చెప్పేది మరి కరెక్టా కాదనేది చెక్ చేసుకుని మీ యొక్క సోర్స్లో మీరు చెక్ చేసుకుని మరి దీంతో అసలు డిలీటెడ్ సిలబస్ ఏముందో మరి ఒకసారి చూసుకోండి. మరి ఫిజిక్స్లో కెపాసిటర్స్ కానీ కెపాసిటెన్స్, కమ్యూనికేషన్ డివైజు ఇవి ఉన్న లేవంటున్నారు. మరి అదేవిధంగా physical quantity, their measurement in chemistry, precision, accuracy, మరి ఎస్ బ్లాక్ ఎలిమెంట్స్ కెమిస్ట్రీలో, మ్యాథమెటిక్స్ ఇండక్షను, మ్యాథమెటికల్ రీజనింగ్ లేదు, few topics removed from the three dimensional geometry. ఈ చాప్టర్స్ అయితే ప్రిపేర్ అవ్వమండి. ఒక్కసారి మీ యొక్క సైడ్ క్రాస్ చెక్ చేసుకోండి. ఎందుకంటే టైం వేస్ట్ చేసుకోవద్దు అనవసరంగా. సపోజ్ లేని సిలబస్ని మనం ప్రిపేర్ అయ్యి మన టైం వేస్ట్ చేసుకుని మనకేమో ఇప్పుడు గంట వేస్ట్ అయినా కానీ వేస్ట్ అయినట్లు లెక్కే. మనకేంటంటే ప్రిపరేషన్లో భాగంగా ఇప్పుడు డెడ్ ఎండ్కి వచ్చేసాం కదా, మనకి కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అయింది, ఫార్టీ డేస్కి వచ్చేసాం. ఈ ఫార్టీ డేస్లో మనకి వన్ అవర్ వేస్ట్ అయినా వేస్ట్ అయినా ఆ వన్ అవర్లో కొన్ని వాల్యూడ్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఫిజిక్స్లో కొన్ని చాప్టర్స్ కానీ మరి కెమిస్ట్రీలో కానీ మ్యాథమెటిక్స్లో కొన్ని కొన్ని సాల్వ్ చేయడానికి వీలు ఉంటుంది. ఆ టయాన్ని వేరే చాప్టర్స్కి ప్రిపేర్ అవ్వడానికి మనకు అనుకూలంగా ఉంటుంది. మరి అదేవిధంగా మరి కొత్త చాప్టర్స్, ఇవి లేని చాప్టర్స్ మరి ప్రిపేర్ అయితే దానివల్ల ఉపయోగం ఏం లేదు. ఆల్ the best student. మరి జనవరి ట్వంటీ ట్వంటీ ఫస్ట్కి ట్వంటీ ఫస్ట్కి అందరూ ప్రిపేర్ అవ్వండి. All the best. మనకు ఫార్టీ డేస్ ఇవ్వండి, మనకి టైం లేదు ఇక. All the best, thank you, bye.